ప్రతి ఒక్కరూ జీవితంలో ఎన్నో సమస్యలను ఎదుర్కొంటారు. అందులో కొందరు డబ్బు సమస్యలతో, ఇంకొందరు అనారోగ్య సమస్యలతో, ఇంట్లోని గొడవలు, ఆర్థిక సమస్యలు, ఇలా ఎన్నో సమస్యలతో సతమతమవుతూ ఉంటారు. అయితే ఆ సమస్యలకి కారణం వారి జాతకంలోని గ్రహదోషాలు లేదా ఇంట్లోని వాస్తు లేదా ఇంకేవైనా మీకున్నటువంటి దోషాలు అని గుర్తించాలి. అయితే వాటిని తొలగించుకోవాలని ప్రతి ఒక్కరూ అనుకుంటారు. దానికోసం ఎన్నో పరిహారాలు చేస్తూ ఉంటారు కూడా. అవి ఫలించక ఎంతో బాధపడుతూ ఉంటారు. అలాంటి వారు గురువారం ఇప్పుడు చెప్పే ఈ పరిష్కారాలను పాటించండి. ఆ పరిష్కారం ఏమిటో, ఏ విధంగా చెయ్యాలి అనేది ఇప్పుడు తెలుసుకుందాం. ప్రతిరోజు ఏదో ఒక సమయంలో రాహుకాలం అనేది ఉంటుంది. అలాగే గురువారం కూడా రాహుకాలం ఉంటుంది. ఆ రాహుకాల సమయంలో ఎవరైనా ఒక అమ్మవారి దేవాలయానికి వెళ్ళండి. అది కూడా పార్వతీదేవి, దుర్గాదేవి కావచ్చు. అలా అని లక్ష్మీదేవి, సరస్వతీదేవి గుడికి కాకుండా పార్వతీదేవి లేదా దుర్గాదేవి ఆలయానికి వెళ్ళి ఆలయంలోని ధ్వజస్తంభం వద్ద రెండు నిమ్మ డప్పలలో రెండు ఒత్తులు కలిపి ఒక ఒత్తుగా చేసి దీంట్లో ఆవు నెయ్యి, నువ్వుల నూనె కలిపి పోసి అందులోనే రెండు పంచదార పులుకులను వేసి గురువారం రాహుకాల సమయంలో ధ్వజస్తంభం దగ్గర దీపం వెలిగించాలి. మీరు ఏ అమ్మవారి గుడికైతే వెళ్తారో దీపం వెలిగించిన తరువాత ఆ అమ్మవారి ఆలయం చుట్టూ పదకొండు ప్రదక్షిణాలు చేయండి. ఇలా చేయటం వల్ల వెంటనే మీకు నవగ్రహ దోషాలు లేదా ఇంకేమైనా దోషాలు ఉంటే జాతకరీత్యా తొలగిపోయి మీకు అమ్మవారి కరుణా కటాక్షాలు వెంటనే అందుతాయి. గురువారం రోజు వచ్చే రాహుకాలంలో ఇలా చేయటం వల్ల రాహుగ్రహం యొక్క అనుగ్రహం కలిగి అష్టైశ్వర్య ప్రాప్తి కలుగుతుంది. దీంతో పాటుగా ఆవుకి బెల్లం ముక్క అలాగే పాలకూరను పెట్టాలి. అది కూడా తాటి బెల్లం మాత్రమే పెట్టాలి. ఇలా ఇలా చేయటం వల్ల ఎటువంటి గ్రహదోషాలున్నా అవి తొలగి, అలాగే జాతకంలో ఎటువంటి రాహుదోషాలున్నప్పటికీ అవి అన్నీ తొలగిపోతాయి. దీంతో ఆర్థికంగా మంచి అభివృద్ధి చెందుతాము. కావున మీకు కూడా ఏవైనా సమస్యలు, బాధలు ఉంటే ఈ పరిష్కారాన్ని చేసి మంచి ఫలితాలు పొందండి.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.